హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మేము ఈరోజు పత్తి గింజలు పెట్టినామని చెప్పినా కదా, పత్తి గింజలు పెట్టి వచ్చిన కాంచెలి మాకైతే చికెన్ వండడము ఇదంతా పని ఉన్నది. నేనైతే ఈరోజు కూర ఏం వండలేదు అన్నట్టు, నిన్న కర్రీ వండినాము. పొద్దున ఆ పూటక ఒక పూటకైతే ఆ నిన్నటి కర్రీతోనే తిన్నాము. ఇప్పుడైతే ఏం కూర లేదు. నేను ఇక ఇంతసేపు కుకింగ్ ఇట్లా చేసిన కదా, ఇప్పుడు మిషన్ కుడదామని చెప్పేసి నేను అనుకుంటున్నా. మా కొడుకు అయితే మమ్మీ ఏం కూర లేదు కదా, నేను ఒక కోడిగుడ్డు పొడి చేసుకోనా అని చెప్పేసి ఇగో మా కొడుకు అయితే కోడిగుడ్డు పొడి చేసుకుంటాడు. వానికి స్కూల్ అయితే స్టార్ట్ అయింది, కానీ నిన్న ఇవాళ మేము పంపించలేము, మండే నుంచి పోతూ తినాని అని చెప్పేసి మేమైతే పంపించలేదు. ఇగో ఎగ్గు కూర అయితే ఎట్లా వండుకుంటాడు చూడండి. చెప్పినా కదా మా కొడుకు కొన్ని కొన్ని పనులు చేసుకుంటాడు వాడే అని చెప్పినా కదా, ఇగో ఈ విధంగానైతే చేసుకుంటాడు. వానికి తినబుద్ధి అయిందనుకో ఆ కోడిగుడ్డు అయినా లేకుంటే సేమియా అయినా, ఆల్రెడీ మీకు సేమియా వండుకొని తిన్న వీడియో అయితే పెట్టిన, సేమియా అయినా కోడిగుడ్డు అయినా ఆకలిని అయితే చంపుకోడు. ఏ విధంగానైనా మమ్మీ ఎంత పని మీద ఉన్నా పని చేసుకుంటుంది కదా, మమ్మీకి పనులు ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి ఇగో ఈ విధంగా వంటలు అయితే చేసుకుంటాడు. కొన్ని కొన్ని వంటలు అయితే ఆసరవుతాడు. నేను అనుకుంటున్నా నా కొడుకు అయితే నాకు ఇట్లా ఉండడం నా అదృష్టమేమో అని అనుకుంటున్నా. నాకైతే నా అన్నదమ్ములు ఇలాగే చూసుకునేది అన్నట్టు. నేను ఇదివరకు ఒక వీడియోలో చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాతోని నా అన్నదమ్ముల ప్రేమలు అయితే వచ్చినాయి నా కొడుకు రూపంలో. నాకైతే నా కొడుకు ఇంత బాగా చూసుకుంటాడు అన్నట్టు. ఇగో ఏ గంతగానం ఎందుకు గీకుతున్నావురా? అల్లం వేసినావా? అల్లం మొన్న అల్లమే వేయలే.
వేయలే, వేస్తా.
పసుపు
వేయాలి.
కొంచెం ఆయిల్ వేస్తున్నా, ఆగా.
పసుపు
పసుపు ఎక్కువ వేయద్దు నాని,
ఇప్పుడు వేయనే లేదు, ఎక్కువ వేసేసిన.
ఆగా పోతుంది.
కొంచెం నీట్గా తీయరా అన్న.
కోడిగుడ్లు ఇంకా లేవా? మరి ఒకటే సరిపోతుందా?
కొండాపురం పోయింది.
ఇంకా లేదా? అత్త తీసుకోవాలి.
మసాలా వేయి.
మసాలానా? కారం వేద్దా?
కారం వేసిన.
ఏ కారం ఏడేసినవురా?
వేసిన మమ్మీ, మరి కారం అవుతుంది.
కొంచెం కొంచెం వేయి లైట్గా.
నువ్వు తిన్నావంటే నేను కూర ఏం వండలేదు తెలుసా. ఇక మళ్ళీ సాయంత్రం వండుదాం. మళ్ళీ అల్లనే దుమ్ము.
మళ్ళీ వెళ్దాం.
మరి ఇట్లా పక్కకు తిరగాలి ఎప్పుడైనా తుమ్మొస్తే.
పక్కకు తిరిగి వెనకాలకి వచ్చి
నువ్వు నానమ్మ దగ్గర తిన్నావంటే నేను కూర వండలే.
ఎక్కడ తిన్నా ఎంతంత ఇంతంతేనా? ఇంతంతే ఉన్నది వాళ్ళ ఇంట్లో.
ఏం కూర వండింది మరి? ఇక్కడ అన్నం ఉంది కదా, వేసుకోకపోయినా.
అదే చికెన్ ఇంత అంటున్నారు, కిరాసులు ఉంచుకున్నట్టు.
చికెనా?
ఉప్పేలే, ఉప్పే.
మాడుతుంది ఇక బంద్ చేయి.
ఉప్పేలే.
ఉప్పు వేయలే.
అలా నూరు రా తింటే వరకు అవుతావా? అలా నూర రామా.
అల్లం నూరుతా పెట్ట, తల నొస్తుంది ఎండలు అయ్యాల. ఇటు అటు వచ్చిన బట్టి పనేనా. డాడీ ఇటు అటు అటు పోయిండు. నాకు ఆ చిలక కాడ నుంచి వచ్చిన బట్టి పనేనా.
ఒక గిన్నెల అన్నమే,
చికెన్ వండినా.
ఒక గిన్నెల అన్నమే, గిన్నెల
అన్నమేనా? గిన్నెలు ఎందుకురా?
గిన్నెలే.
ఇప్పుడు ఈడ తినవా?
నేను కాదు, అక్క. అక్క కంట
సినిమా చూస్తాలా?
చూస్తారు ఇంట్లో.
ఎంతేను కానేనా? కొంచెమా? ఇద్దరికి సరిపోయి అంతేనా
అక్క ఎంత తింటుందో అంతే.
నీకు?
నేను
అమ్మా నువ్వు తిను. పొద్దున్న నుంచి అన్నం తినలేదు, ఏం లేదు.
ఇప్పటి వరకు ఆ థమ్స్ అప్ని టచ్ కూడా చేయలేదు తెలుసా అక్క.
వాన ఆడ దర్దేపల్లిలో వాన పడ్డదంట. నాని ఈడ వాళ్ళే మనం గింజలు పెట్టొచ్చినాము. ఎండ అయితే విపరీతంగా కొడుతుంది.
ఒక 4 చిక్కలు పడి ఉండొచ్చు.
ఎండ కదా. ఇల్లనే నా కూర కూడా
వద్దు, వేరే సపరేట్ గిలాస్
ఎత్తావా?
వేస్తావా మరి?
ఇటు కాలుతుంది.
లే లే లే, ఆ గిలాస్ ఉంది.
పోత घరు వాచేనిగా పైలంట ఎత్తని జో తూ అబ్బితోని దిట్టే జుచ్చు తాసారు నా జో ఎత్తని నిసార్ దుయిలోక ధైన్స్ కాయవడి జో జో
పొయ్యిలు స్నానమే పోసుకోలే,
చాలా ఇక నువ్వు స్నానం పోసుకోలేదా? ఎందుకు మరి?
పొద్దున్నే చేసిన.
మరి ఇంకేంది, పొద్దున్న చేసినావు కదా.
యాస్ట కొత్తాంది అంత బరువు బరువు అనిపిస్తుంది.
ఇగో ఇవి పిన్నులు కొట్టి పెట్టినా.
ఏంటి అవి
ఇగో గింజలు కొన్ని మిగిలినాయి కదా,
పిన్నులు కొట్టద్దు మా, దాన్ని ఏరుకో బయటికి పోతుంది.
పోవద్దా ఏరు?
ఏమో తెలియదు, డాడీని అడగకపోయినా.
అందుకే డాడీని అడిగి తర్వాత పక్కకు పెడతా కానీ ఇగో ఈడైతే పెడతానా. ఇగో
డాడీ వేసుకుతానే పోయిండు.
వీల్స్ తీసింది అక్క, తిన్నే లేదు. ఇగో తీసుకెళ్ళు.
అది ఎప్పుడు తీసింది?
ఇప్పుడు లేదు, అప్పుడు తీసింది అక్క, తింటుంది తీసుకపో.
అప్పుడు వచ్చింది అక్క.
అరే తాత, ఈ డాడీ ఇన్నే శబ్దం చేస్తాండ. తాత పోయిండా ఏంది?
తాత! ఓ తాత!
పోయినట్టే ఉన్నాడు.
ఇగో, వచ్చిండు. ఆగిపోయినాడు, ఇక నీకేం వచ్చింది? తీసుకో.